నమస్తే మిత్రులారా, welcome to G news global. నేను గణేష్. రైట్, తెలంగాణలో riyaz అనేటువంటి కథం ఖమోష్ వన్ పని అవుట్. ఓ ఏఆర్ కానిస్టేబుల్ మీద దాడి చేసినాక ఊరుకుంటారా పోలీసులు? చెప్పండి ఒకసారి. సాధారణ పౌరుల మీద దాడి చేస్తేనే వాళ్ళు చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. అలాంటిది ఒక ఏఆర్ కానిస్టేబుల్ మీదనే కత్తిపోట్లు పొడిచి చంపేస్తే ఊరుకుంటారా? ఏడికడికి లాగులు పంచి పటాకులు అయితే చేస్తారు. రైట్, ఇప్పుడు ఈ riyaz ఖాన్ విషయంలో కూడా పోలీసులు అట్లనే వివరించారు. ఎందుకంటే మొన్న రీసెంట్గా ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోండి, మొన్న తెలంగాణలో బంద్ పెట్టిర్రు. బంద్ పెడితే పోలీసు వాళ్ళు ఎంత కష్టపడ్డారు చూసిర్రా మీరు? మనం ధర్నా చేసేటోడు ధర్నా చేసి మంచిగానే ఉన్నాడు. ప్రభుత్వం రాజకీయ నాయకులు ఇళ్ళల్లో మంచిగానే ఏసీ రూములలో ఉన్నారు. కానీ ఆ ఎండల మలమల మాడికుంటా డ్యూటీలు చేసింది ఎవరు? పోలీసు వాళ్ళు కాదా? ప్రజలకు శాంతియుత వాతావరణాన్ని చూపించాలి అని చెప్పి ఎండల కూడా ఎండను సైతం లెక్క చేయకుండా డ్యూటీలు చేసింది పోలీసు వాళ్ళు కాదా? వీళ్ళు బంద్ పిలుపునిచ్చారు అంతే. అడిగి వచ్చి ఆ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి రోడ్ల మీదకి వచ్చి రెండు మూడు సార్లు నినాదాలు అని పోయారు. కానీ ఆ రోజు పొద్దున్న దనక ఎండల మాడుకుంటా ఆకలికి చచ్చుకుంటా డ్యూటీలు చేసింది ఎవరు? పోలీసు వాళ్ళు కాదా? మరి అలాంటి పోలీసు వాళ్ళ మీదనే ఇలాంటి నరూప రాక్షసులు దాడి చేస్తే ఊకుంటారా? చెప్పండి ప్రజలారా, మీరు ఊకుంటారా? పట్టుకపోయి కాల్స్ కొడతారు. వీడిని కూడా అదే పని చేశారు. నీ ఈ విషయంలో నేను చెప్తున్నా, పోలీసు వాళ్ళు తెలివిగా వ్యవహరించారు అనుకుంటాను నేనైతే పక్కా. ఈయన్ని కాల్చి చంపిందే నయం, కాల్చి చంపింది నిజంగా హ్యాట్సాప్. నిజంగా చెప్తున్నా, ఈ నిజామాబాద్ ఎస్పీ గారికి స్పెషల్ thanks నా G news global ద్వారా. ఎందుకంటే వీడిని జైల్లో వేసి మేపి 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 లాస్ట్కు ఓ పదేళ్ళ తర్వాత వీడిని చంపితే వీనికి ఏం లా అండ్ ఆర్డర్ మీద ఏం నమ్మకం ఉంటుంది? చట్టాల మీద ఏం ఏం నమ్మకం ఉంటుంది? చర్యకు ప్రతిచర్య. వీడు కానిస్టేబుల్ చంపిండు, వీడిని పోలీసు వాళ్ళు ఎన్కౌంటర్ చేసారు. చర్యకు ప్రతిచర్య జరిగిపోయింది అక్కడికి అంతే. ఇక ఇక ఇలా ప్రజలలో కూడా ఒక మంచి భావన, మంచి ఆలోచన పోలీసుల మీద కలుగుతుంది. ఎందుకు అంటే తెలంగాణలో లా అండ్ ఆర్డర్ ఇంకా మిగిలి ఉంది. ప్రజల మీద దాడి చేసిన ఆయన, ప్రజలకు విఘాతం కలిగించిన, అధికారుల మీద దాడి చేసిన, పోలీసుల మీద దాడులు చేసిన చట్టం తన పను తన పను తనే వేసుకపోతుంది అని చెప్పి మంచి ఆలోచన ధోరణితోటి మంచి పేరుతో ఉంటారు ఇప్పుడు పోలీసుల మీద.
ఒక సాధారణ వ్యక్తి మీద దాడి చేస్తేనే ఎన్నో కేసులు పెడతారు. ఒక కానిస్టేబుల్ని పొడిచి చంపిన దాని మీద కేసులు పెట్టకుండా ఊరుకుంటారా? కేసుతో పాటు కానిస్టేబుల్ ఎక్కడికి పోయిండో అక్కడికి పంపిస్తారు చక్కగా. ఎస్, నిజంగా ఈ పోలీసు వాళ్ళకు హ్యాట్సప్ చెప్పాలి ఇలాంటి నరరూప రాక్షసులను కాల్చి చంపినందుకు. తెలంగాణలో ఇది రెండో ఎన్కౌంటరు. దిశ అనే అమ్మాయి మీద కొంతమంది గాంజా బ్యాచ్ రేప్ చేసి పానం ఉండగానే కాలబెట్టిర్రు. మీ అందరికీ అప్పుడు సంచలనం, అది మీ అందరికీ తెలుసు. అప్పుడు పోలీసులు ఎంత చాకచక్యంగా వ్యవహరించారు, వాళ్ళను చర్యకు ప్రతిచర్య జరగాలి, అమ్మాయికి న్యాయం జరగాలి అని చెప్పి డైరెక్ట్ ఎన్కౌంటర్ చేసేసారు. వాళ్ళను తీసుకుపోయి అయిపోయింది, చర్యకు ప్రతిచర్య జరిగిపోయింది. ఇక వీడి నరరూప రాక్షసుని కూడా చర్యకు ప్రతిచర్య జరిగిపోయింది, ప్రాణానికి ప్రాణం కథం. ఇప్పుడు చట్టాల మీద గౌరవం వస్తుంది. అంటే పోలీసులకు ఎంతటి వారైనా తప్పించుకోలేరు, దోషి ఎవడైనా పోలీసుల చేతుల నుండి తప్పించుకోలేడు. పులి బోన్ నుంచైనా తిప్పలవాడు తప్పించుకుంటాడు కావచ్చు, కానీ పోలీసుల నిఘా పెడితే ఎవడైనా తప్పించుకోలేడు, ఎప్పటికైనా వాని శిక్ష తప్పది అనేది ఒక మంచి ఉదాహరణ ఇగో ఈ Riyaz Khan murder, Riyaz Khan encounter, murder కాదు సారీ encounter. ఇసొంటోడు ఇక తెలంగాణలో ఇంకోడు పుట్టద్దని చెప్పి డైరెక్ట్ భయం పుట్టాలని చెప్పి నాకు ఎన్కౌంటర్ చేసి పారేసారు. ఎస్, ఇసొంటోడు మలకోడు తయారు కావద్దు. తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ నడుస్తున్నది ఇప్పుడు. చాలామంది సోషల్ మీడియా దాని దీన్ని బట్టి ఫ్రెండ్లీ పోలీసింగ్గా ఉంటున్నారు. పోలీసు వాళ్ళు చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు. ఏ కేసును కేవలం వాళ్ళ చేతులలో తీసుకుంటలేరు, కేసులను చట్టపరంగానే వాళ్ళు చేస్తున్నారు. ఎంతటి పెద్ద కేసు అయినా చట్టపరంగానే వాళ్ళు పోతున్నారు. వెనకట లెక్క స్టేషన్లు వేసి తొక్కి టార్ డిగ్రేసి కొట్టి కదంతా లేదు ఇప్పుడు. ఏదున్నా చట్టపరంగానే. అయినా కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ పెట్టినాక కూడా ఇలాంటి అవలగాళ్ళు వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. సాధారణ పౌరుల మీద దాడులు చేస్తే పోలీసు వాళ్ళు చెప్పుకుంటాం, మరి పోలీసు వాళ్ళ మీద దాడి చేస్తే ఎవరు చెప్పుకుంటారు పరిస్థితి? కాబట్టి పోలీసు వాళ్ళ మీద దాడులు చేస్తే ఇట్లా ఎన్కౌంటర్ చేస్తారని నిరూపించారు. సాధారణ పౌరుల మీద దాడి చేస్తే జైలు పంపిస్తారు, పోలీసు వాళ్ళ మీద దాడులు చేస్తే ఇట్లా ఎన్కౌంటర్ చేసి డెడ్ బాడీలను ఇంటికి పంపిస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ జెన్యూనిటీ. ఇక ప్రజలారా, ఈ ఈ కొడుకులు ఇట్లాంటి వాళ్ళు ఇసొంటోళ్ళు ప్రతి జిల్లాలో ఉన్నారు. గాంజా బ్యాచ్, గంజాయి కొట్టి వాడు ఏం చేస్తాడో కూడా మనకు తెలుస్తలేదు. వాడు గంజాయి కొట్టి ఎవరి మీద దాడి చేస్తాడో కూడా తెలుస్తలేదు. అంటే చూడు ఇక గంజాయి కొడుకులు బాగా అయిపోయారు తెలంగాణలో, గంజాయి మత్తు బాగా అయిపోయింది, డ్రగ్స్ ఇవన్నీ బాగా అయిపోయి నేర చరిత్ర కూడా పెరిగిపోతున్నది. కాబట్టి వీని సావు వాళ్ళకు వెన్నులో వణుకు పుట్టేటట్టు ఎన్కౌంటర్ చేసిర్రు. రైట్, ఇది నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చు. నిజంగా ఒకప్పుడు సజ్జనార్ సారు దిశ కేసులో మేధావి లెక్క ఆలోచించిర్రు. ఇప్పుడు నిజామాబాద్ ఎస్పీ గారు వీని కేసులో కూడా చాలా మేధావిలు ఆలోచించి ఒక కానిస్టేబుల్ కుటుంబానికి న్యాయం చేసిర్రు. వీన్ని జైల్లో పెడితే ఉత్తగానే టైం బొక్క, తిండి బొక్క, రోజులు బొక్క, అంతా బొక్క. వీని జైల్లో పెడితే జైల్లో పెడితే ఏమున్నది? తింటాడు, పంటాడు, మళ్ళీ బయటకు వచ్చినాక యథావిధిగా వీని బుద్ధి మారది. కాబట్టి వీని ఎన్కౌంటర్ చేసిందే నయం, హండ్రెడ్ పర్సెంట్. ఏమున్నది, మన భారతదేశంలో చాలా ప్రేమ గుణాలు బాగుంటాయి చట్టాలకు. ఎంత పెద్ద శిక్ష అర్హుడైనా కానీ జైలు పంపించాలి, వాడిని విచారణ చేయాలి, చేసిండా చేయలే అనేది నిర్ధారణ జరగాలి. మన చట్టాలకు బాగా అమ అమోఘమైన ప్రేమలు ఉంటాయి మన పౌరుల మీద. కానీ తప్పు చేసిన మీద గిట్లాంటి ఈ పోలీస్ వ్యవస్థల ప్రేమలు ఉండవు. తప్పు చేసిన ఇట్లా కాల్చి చంపుడే డైరెక్ట్. ఈ చట్టం కొత్తగా రావాలి. చర్యకు ప్రతిచర్య, ప్రాణానికి ప్రాణం, కథం. వాడు వాడు దోషి అని తేలితే వాడు చనిపోయింది కాబట్టి వీడిని కూడా ఎన్కౌంటర్ చేయాలి, కథం. వీడు చేసిన తప్పు కాబట్టి, వీడు తప్పు చేస్తే ఇంకో ప్రాణం పోయింది కాబట్టి తప్పుకు మరో తప్పు. వాని ఫ్యామిలీ బలైంది, వీని ఫ్యామిలీ బలైంది, వీడు పోతాడు, వాడు పోతాడు, ప్రాణానికి ప్రాణం, చర్యకు ప్రతిచర్య, కథం. అందుకే వీడిని ఎన్కౌంటర్ చేసిర్రు. రెండు గంటలన్నర అవుతుంది. ఈయన ముఖం కూడా మీ పోరగాళ్ళకు చూపెట్టకురి, ఈయన ముఖం కూడా ఇవన్నీ కనబడనీయకుర్రి. దయచేసి వీని గురించి అసలు చెప్పే ప్రయత్నం కూడా చేయకుర్రి. లా అండ్ ఆర్డరు ఎలా ఉంటుందో దాని మీద రెస్పెక్టబుల్గా బతికేటట్టు మీ పిల్లల్ని పెంచండి. పోలీసుల మీద గౌరవం ఉండేటట్టు పెంచండి. పోలీసుల మీద రెస్పెక్టబుల్గా ఉండేటట్టు మీరు పెంచండి. అలా పెంచినప్పుడే మన ప్రజాస్వామ్యానికి ఒక విలువ వస్తుంది. ఇలా చీడ పురుగుల మొక్కలు కూడా ఇంకోసారి చూడండి.